వైసీపీలో అసంతృప్తి స్వరాలు చల్లబడుతున్నాయి అధిష్టానంపై వాయించిన నేతలు పెట్టు వీడుతున్నారు కొత్త ఇన్ఛార్జ్ల విషయంతో పాటు సీఎం జగన్ ను మరోసారి సీఎం చేసేందుకు కృషి చేస్తామని ప్రకటిస్తున్నారు దీంతో అటు క్యాడర్ లోనూ ఇటు నేతల్లోనూ జోష్ నెలకొంది సమీకరణాలు స్థానిక పరిస్థితులు ఇలా పలు అంశాల ఆధారంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎంపీల స్థానాల్లో మార్పులు చేపట్టారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఆరు విడతల్లో మొత్తం అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జీలను నియమించారు అలాగే లోక్సభకు సంబంధించి పదహారు మందిని ఇన్ఛార్జీలు ప్రకటించారు మరిన్ని మార్పులు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి అయితే ఈ క్రమంలో అసంతృప్తి స్వరం వినిపించిన పలువురు నేతలు క్రమంగా చల్లబడుతున్నారు పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని అధిష్టానం ఎంపిక చేసిన అభ్యర్థి విజయానికి పనిచేస్తామని ప్రకటిస్తున్నారు ప్రకాశం జిల్లా సంత నూతలపాడులో సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ బాబు స్థానంలో మంత్రి మేరుగు నాగార్జునను కేటాయించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ క్రమంలో అలక వహించిన సుధాకర్ బాబు గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారన్న ప్రచారం జరిగింది సంతనలేమి సమస్యతో బాధపడుతున్నారా చింతించకండి సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఓఎస్ఎస్ ఫర్టిలిటీ ఈ రోజే సెవెన్ ఎయిట్ టూ ఫైవ్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ డబల్ జీరో కి కాల్ చేయండి సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి గుడ్ న్యూస్ చెప్పండి అయితే ఆ ప్రచారాన్ని కొట్టిపారేశారు సుధాకర్ బాబు టికెట్ విషయంలో అధిష్టానం మాటే వేదమని జగన్ను మళ్లీ సీఎం చేసేందుకు శతవిధాల కృషి చేస్తానని ప్రకటించారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వదిలిపెట్టిన సుపరిపాలన భారాన్ని ఒక్కడే ఒంటరిగా భుజాన్ని ఎత్తుకుని మోస్తున్నప్పుడు ఆయనకు భుజం కాయాలని ఆయన తోడుగా ఉండాలని నాలాంటి సామాన్యులందరం దతకట్టం దాని పేరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము బాధ్యత కలిగిన పౌరులుగా ఆంధ్ర రాష్ట్ర ప్రేమికులుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో కార్యకర్తలుగా పనిచేయటం అనే గొప్ప పదవి కన్నా మించిన పదవి లేదని చిట్ట చివరకు కేంద్ర కార్యాలయం చీపురు తీసుకొని ఊడ్చినా మేము తృప్తిగానే ఫీల్ అవుతామని ఈ సందర్భంగా మనవి చేస్తూ అటు పీగన్నవరం ఎమ్మెల్యే చిట్టిబాబు కూడా చల్లబడ్డారు మార్పుల్లో భాగంగా పీగన్నవరం స్థానాన్ని విప్పర్తి వేణుగోపాల్ కు ఇచ్చింది అధిష్టానం దీంతో అప్పటి నుంచి అసంతృప్తిగా ఉన్నారు చిట్టిబాబు ఈ క్రమంలో భవిష్యత్తులో తగిన ప్రాధాన్యం ఇస్తానని చిట్టిబాబుకు భరోసా ఇచ్చారు సీఎం జగన్ దీంతో సంతృప్తి వ్యక్తం చేసిన చిట్టిబాబు వైసీపీ విజయం కోసం చివరి వరకు జెండా మోస్తానని ప్రకటించారు సీఎం గారు నన్ను అక్కులు చేసుకొని నువ్వు మీరు ఎప్పుడు మీ కుటుంబం అంతా గుండెలో పెట్టి చూసుకుంటామని చెప్పి సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది దాని ప్రకారం మరి ఈరోజు సీఎం గారిని కలిస్తే మరి ఆయన మరి ఆ ఇచ్చిన మాట ప్రకారం మరి ఈవేళ నా పెద్ద కుమారుడిని మరి తూర్పుగోదావరి జిల్లా చైర్మన్గా మరి ప్రకటిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది మరి ఎప్పుడు కూడా కష్టాల్లోనూ సుఖాల్లో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం అదే మా కుటుంబం ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ మరి జెండా మోస్తూ మేము ఒక పార్టీకి కష్టపడి మాకు ఎవరైతే ఇన్ఛార్జ్కి ఇచ్చారో వాళ్ళు గెలిపించడానికి మా సాయి శక్తి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటివరకు కాస్త అసంతృప్తి అనిపించిన ఈ రెండు నియోజకవర్గాల్లో నేతలతో మాట్లాడి ఒప్పించారు జగన్ అసమ్మతి ఉందని ప్రచారం జరిగిన రెండు నియోజకవర్గాల్లో నేతలను దారికి తెచ్చి గతం కంటే బలోపేతం చేశారు త్వరలో జరగబోయే రాజ్యసభ ఎన్నికల్లో వైసీపీ అసంతృప్తులే ఆయుధంగా టీడీపీ ప్రయత్నాలు చేసింది కానీ జగన్ వ్యూహాలతో టీడీపీలో ఉన్న ఆశలకు అడ్డుకట్టపడే పరిస్థితి వచ్చింది